నార్త్ ఇండియా వైపు పెళ్ళైన స్త్రీలు తమ భర్త క్షేమాన్ని కోరుతూ ఆ రోజు ఉదయం నుండి చంద్రుడు వచ్చే వరకు ఏమీ తినకుండా తాగకుండా పొద్దంతా ఉపవాసం ఉండి చంద్రుడు వచ్చాక జల్లెడ నుండి చంద్రుడిని చూసి ఆ తర్వాత భర్త ముఖాన్ని చూసి భర్త చేతితో గంగాజలాన్ని తాగి ఉపవాసాన్ని ముగిస్తారు. ఇక ఈ పండుగనే కర్వా చౌత్ అని అంటారు. నార్త్ ఇండియన్స్ కి ఇది ఎంతో పవిత్రమైన పండుగ. సామాన్యుల నుండి సెలబ్రిటీల వరకు ప్రతి సంవత్సరం ఈ పండుగను ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తాజాగా మెగా కోడలు lavanya tripathi కూడా నార్త్ ఇండియాకి సంబంధించిన వ్యక్తి కావడంతో తన అత్తారింట్లో కొడుకు పుట్టాక వచ్చిన మొదటి కర్వా చౌత్ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంది. తన కర్వా చౌత్ పండుగకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియాలో పంచుకుంది. varun tej స్వయంగా తన భార్య లావణ్యకి గోరింటాకు పెట్టిన వీడియో మాత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. varun tej lavanya tripathi దంపతులకి మన టాలీవుడ్లో మంచి ఫాలోయింగ్ ఉంది. వీరిద్దరూ కలిసి 2 సినిమాల్లో నటించారు. ఇక ఆ టైంలోనే ప్రేమలో పడి 2023లో పెద్దల అంగీకారంతో పెళ్లిపీటలెక్కారు. ఇక రీసెంట్గానే ఈ జంటకి అబ్బాయి జన్మించాడు. తమ కుమారునికి వాయుతేజ్గా పేరు పెట్టినట్లు కూడా వెల్లడించారు క్యూట్ కపుల్.